Hi అందరికీ నమస్కారం, welcome to Aadhan media. మామూలుగా ఇంట్లో దొంగలు పడ్డారనుకోండి, వాళ్ళు అడిగిన బంగారాన్ని డబ్బుని భయపడుతూ ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఇంట్లో దుండగులు పడితే ఆ తల్లి కూతురు భయపడకుండా ఎదురించి పోరాడి పోలీసులకు అప్పగించిన విషయం మన అందరికీ తెలిసింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇక్కడ కొంతమంది స్థానికులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఏంటి అనేది. అన్న, ఆ దొంగలు బయటికి రాగానే మీరే పట్టుకున్నారని విన్నాం, నిజమేనా?
నిజమే.
అవును, మేమే పట్టుకున్నాం మేడం.
ఏం జరిగిందన్న అసలు, ఏ టైంకి జరిగింది?
1:50కి 2 o'clock మధ్యలో, 1:50 2 o'clock మధ్యలో మేము లంచ్ చేసినాం. ఆమె ఒర్రింది వచ్చి హెల్ప్ హెల్ప్ అంటే వెళ్ళినాం మేము లోపలికి. వెళ్ళంగానే ఆమె ఒక ఆయన పారిపోయాడు, ఒక ఆయన ఉండే లోపల. మేము వెళ్ళే టైంలో కిటికీలోకి వెళ్ళి చూసాము. ఆమె ఏం చేశాడంటే పనామె మీద గొంతు మీద కత్తి పెట్టాడు. ఆయన మమ్మల్ని చూసి డైరెక్ట్ బయటకు వచ్చేసిండు. ఇక మా డైరెక్ట్ మా మీద అటాక్ చేయడానికి వచ్చిండు.
మా మీద ఇట్లా అటాక్ చేయనీకి వచ్చేసి
కానీ మేము అటు సైడ్ ఉరికినాం. ఇక అటు సైడ్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళగానే చాకు లోపల పెట్టేశాడు. ఆయన కొద్దిగా ముంగడికి వెళ్ళాక పట్టుకున్నాం. పట్టుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పంపించేసాము అక్కడ.
మీ మీద కూడా కత్తి పెట్టారన్న?
పెట్టనీకే వచ్చిండు, మేము ఉరికొచ్చేసినాం.
కానీ మేము అక్కడ నుంచి ఉరికిపోయినాం అంతే.
ఇటు పక్కన.
అక్కడ నుంచి ఉరికినాం. దాని తర్వాత ముంగట గల్లీలో దొరికారు. అక్కడ పోలీసు వాళ్ళకి కాల్ చేసి పంపించేసినాము.
అన్న, దొంగలు ఈ కాలనీలో పడరు అని విన్నాము, మరి ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా?
ఇంతకుముందు అంటే ఇది సెకండ్ టైం అనుకోండి. ముంగట అప్పుడు పడిండే, ఆ ఇంట్లో నల్లలు తీసుకుపోయిండే, స్టీల్ నల్ల స్టాప్స్.
ట్యాప్.
ఆ స్టాప్స్ తీసుకెళ్ళినాక నెక్స్ట్ ఇదే, దానికంటే పెద్దది అంటే ఇదే ఓన్ హౌస్ ఇది.
వీళ్ళు ఓన్ హౌస్ అన్న వీళ్ళది ఇక్కడ? Own house. ఎప్పటి నుంచి ఉంటున్నారన్న?
నేను చూసినప్పటి నుంచి అయితే ఒక చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఒక 10 years నుంచి.
10 years నుంచి.
ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళే వాళ్ళు, వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ అవుతాడు నాకు.
ఓకే, మీ ఫ్రెండ్ వాళ్ళు.
క్రికెట్ ఆడుతున్నాడు ఒక 10 years నుంచి. వీళ్ళు రీసెంట్గా కట్టారు ఇది, ఒక 2 years 3 years అవుతుంది అంతే.
ఓకే. కానీ ఏదైనా వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు కదన్న, ఇద్దరు ఆడవాళ్ళు అంతగా పోరాడారు అంటే.
వాళ్ళు కొట్లాడాకనే వాళ్ళకి అవల వల్లమే మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళినాం. ఇక ఆమెకి కింద దెబ్బలు తాకినాయి ఆంటీకి. ఆ ఆంటీ వచ్చి హెల్ప్ హెల్ప్ అంటే మేము అక్కడ లోపలికి వెళ్ళినాం. వెళ్ళే వరకు ఆయన కత్తి పట్టుకొని మా మీదకే వచ్చిండు ఉల్టా.
సో పోలీసులు
ఆయన వచ్చేసి పోలీసులకి ఇక ఫోన్ చేసి మేము పంపించేసాం అక్కడికి.
సార్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది.
లేదమ్మా, ఇప్పుడు ఆమె ఏం చేసింది, ఒర్రుతుండే, బాగా ఒర్రుతుండే. నేను ఈ బిల్డింగ్లో ఉంటా ఉంటే చాలా ఒర్రుతుంది, బచావో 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 అంటే నేను ఉరికిన. ఉరికే వరకు ఆ ఒక్కడు వస్తుండు దాంట్లోకించి,
గేట్ లోపల నుంచి.
గేట్ లోపల నుంచి ఇద్దరు వాళ్ళు కొట్లాడుకుంటే నేను ఉరికిన. అంతట్లో నేను ఆయనని పిలిచిన, ఇద్దరు పిల్లలు ఉండే వాళ్ళని పిలిచిన. ఆయనకు పట్టుకునే వరకు వాడు దెంకపోయిండాడు, పారిపోయిండు.
పారిపోయారు.
పారిపోయినాక ఆమె ఏమన్నది, ఇంకో ఒకడు ఉన్నాడు రండి రక్షించండి రక్షించండి అంటే
మొత్తం ఇద్దరు వచ్చారండి, ఒకతను పారిపోయారు, ఇంకొకతను ఉన్నాడు
ఒక్కడు ఉండే. ఇక లోపటికి వెళ్ళిన, లోపటికి వెళ్ళే వరకు వాడు నా మీద అటాక్ చేసిండు ధర్మన్.
మీ
ఇక నేను పక్కకి జరిపోయినా, వాడు చక్కగా వెళ్ళిపోయినాడు.
పోలీసులు ఎప్పుడు వచ్చారు?
పోలీసులు అక్కడ పట్టుకున్నాం మేము పోయి మళ్ళీ వాని వెనక ఉరికి.
అంటే ఇక్కడ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పట్టుకున్నారు అతన్ని?
మేము ముగ్గురం పోయి పట్టుకున్నాం వాడిని. పట్టుకొని కట్టేసినాం వానికి. నా కట్టేసి మళ్ళీ పోలీసుకు అది చేసినాక పోలీసులు వచ్చి తీసుకొని వచ్చిండ్రు అప్పుడు.
సార్, ఇక్కడ ఏరియా చూస్తుంటే చాలా పాష్ ఏరియా లాగానే ఉంది. అలాంటిది ఈ టైంలో దొంగలు పడ్డం అంటే ఏంటండి?
వాళ్ళ ఇంట్లో వచ్చిండ్రంట వాళ్ళు పని చేయడానికి.
అంటే తెలిసిన వాళ్ళే వాళ్ళు?
తెలిసిన వాళ్ళే వాళ్ళు.
అంటే దొంగతనానికి వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళే.
ఎందుకంటే ఒక వాళ్ళ ఇంట్లో పని చేసిండ్రంట ఒక సంవత్సరం కింద. మొత్తం క్లీనింగ్ చేసిండ్రంట ఒక 10 డేస్.
ఓకే.
ఇక ఎవరు ఉండరని మార్నింగ్ పూట వచ్చిండ్రు వాళ్ళు.
వీళ్ళు కూడా ఈ మధ్య ఇల్లు కట్టుకున్నారంట కదండి?
కట్టి కూడా 5-6 సంవత్సరాలు ఎక్కువనే అయిపోయాయి.
ఏదైనా వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి సార్.
మెచ్చుకోవాలి, అదవుతున్నది. పాప ఆమె చాలా గ్రేట్.
దెబ్బలు కూడా బాగా తాకాయని విన్నాము.
తాకింది తాకింది తాకింది.
ఓకే సార్, thank you అండి. సో వాళ్ళైతే నిన్నటి నుంచి కూడా అలసిపోయారనే చెప్పాలి. చాలామంది మీడియా మిత్రులందరూ వచ్చి అడగడం వల్ల ప్రతి ఒక్కరికి ఏం జరిగింది ఏంటని ఎక్స్ప్లెయిన్ చేసి చేసి అలసిపోయారనే చెప్పాలి. వాళ్ళకు కూడా కొన్ని కొన్ని గాయాలు అయినప్పటికీ కూడా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పటికీ ఇలాంటి ధైర్యవంతులు ఉండాలని మనము కోరుకుందాం. Thank you.